అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డికి ఉంది ఆ రోగం, అందుకే ఆయనకు శాపం. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా డబ్బులు కావాలి ఆయనకి. వాళ్ళ ఆయన అడ్డం పెట్టుకొని కొట్టేసినాడు లక్షల కోట్లు. ఇప్పటికీ డబ్బులు కొట్టాలనే చూస్తాడు. ఐదేళ్ళు డబ్బులే కొట్టినాడు. అప్పుడు మామూలుగా వాళ్ళ నాయన ఉన్నప్పుడైతే ఈయన ఒకడే కొట్టేవాడు. ఈయన అధికారంలోకి వచ్చినా ఈయన ఈయన భార్య ఇద్దరు జంటగా కొట్టినారు, ఓడు కొట్ల. ఈ రకమైనటువంటి ఆలోచన విధానం నాయకులకు ఉంటే అది శాపంగా పరిణమించేది ప్రజలకు, సమాజానికి, ఆ ప్రాంతానికి, ఆ రాష్ట్రానికి. కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా మాట్లాడండి. సమాజ హితం కోరి పనిచేసేటువంటి పార్టీ ఏది, నాయకుడు ఏది, ఆ నాయకుడి ఆలోచన విధానం ఏందనేది మీరు తెలియజెప్పండి. మీరు చెప్తే ఇంకా వింటారు, మేము చెప్తే రాజకీయం అనుకుంటారు. మీరు చెప్తే మీ పట్ల అంతో ఇంతో కొద్దిగా దయ, కారుణ్యము, ప్రేమ, జాలి అన్నీ ఉంటాయి మీ మీద. కాబట్టి మీరు ఏదైనా చెప్తే వింటారు, అర్థం చేసుకుంటారు వాళ్ళు. కాబట్టి మీరు కూడా తెలియజెప్పమని చెప్పేసి కోరుతూ ఉంటారు. ఎందుకంటే అన్ని వర్గాల్ని ఆదరించి పైకి తీసుకురావాలా, సమసమానత్వాన్ని సాధించాలనే ఆలోచన ఉన్నటువంటి నాయకత్వం ఉంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది. అంతేగాని ఎలక్షన్లప్పుడు లెక్కిద్దాం, మందిద్దాం, బిర్యానీ పెడదాం, యా ఊర్లో మీటింగ్ జరిగినా పది నియోజకవర్గాల నుంచి బండ్లు పెడదాం, ఆ బండ్లల్లో మంది ఇచ్చి లెక్కిచ్చి బిర్యానీ ఇచ్చి మీటింగులో జనాలు చూపిస్తే అబ్బబ్బబ్బబ్బబ్బా నాకున్న జనాలు ఎవరికి లేరనిపించుకుందాం అని ఆలోచన చేసేటువంటి వాళ్ళని ప్రజలు మీరు తెలివిగా పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. అటువంటివి నడవవు ప్రజాస్వామ్యంలో. అంతేకాకుండా నిన్నటి రోజున బర్త్డే చేసుకోమంటే మేము పో పల్స్ పోలియో కార్యక్రమంలో అధికారిక కార్యక్రమం పల్స్ పోలియో కార్యక్రమం సందర్భంగా పల్స్ పోలియో అయితేనే ప్రెస్ను అడ్రస్ చేస్తూ నరసింహస్వామి గుడిలో ముక్కోటి ఏకాదశి జరుగుతుంది, వైసీపీ వాళ్ళని కూడా రండి అయ్యా, మీకే కాల్సింటే మొదటి పూజ కూడా చేయిస్తాము, దయచేసి ఊరి విషయంలో రాజకీయాలు వద్దు, మనం మాట్లాడుకుంటాం, మరుచుకుంటాం, ప్రెస్ మీట్లు పెడతాం, తిట్టుకుంటాం, అన్నీ ఉంటాయి, కానీ స్వామి విషయానికో లేదు ఊరి విషయానికి వచ్చినప్పుడు అందరూ ఒకటే ఉందాము అని చెప్తే కనీసము ఆ మాటకు కూడా వాళ్ళు ఎక్కిందో లేదో అది మా ఆలోచన విధానం. ఒక ఎస్సీ కుటుంబానికి చెందినటువంటి గర్భిణీ స్త్రీని నిన్నటి రోజున వాళ్ళు పుట్టినరోజులు పుట్టినరోజు పండగ చేసుకుంటూ ముత్యాల ముత్యాలపల్లిలో తనకల్లు మండలంలో కడుపు మీద కాలుతో తన్నినటువంటి కార్యకర్తలు ఉండే పార్టీ హాస్పిటల్లో చేరింది. పోలీసు వాళ్ళేమో చర్యలు తీసుకున్నారు, త్రీ not seven case కట్టినారు అని కోటింగ్ ఇచ్చినారు, కానీ రప్పా రప్పా అంట. ఇటువంటి ఆలోచన ఉండే వాళ్ళకి మళ్ళీ అవకాశాలు ఇస్తే ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. మామూలుగా ఎలక్షన్లప్పుడు ఎన్నికలు వస్తే రాజకీయ పార్టీలు ఏమి ఇస్తా అంటాయి ఏమిస్తా అంటాయి వాళ్ళు చెప్పనుండు. ఇంకా ఇంకేంటివి ఇస్తాయి? అవి మామూలు. అది కాకుండా హామీలు ఇస్తా ఉంటాయి. ఏ రకమైన హామీలు ఇస్తాయి? అబద్ధం కాదు, నిజాలు కూడా చేసినప్పుడు ఆరు వేల రూపాయలు నిజమైండేదే. నీ కాళ్లకు కడియాలు పెడతాము, నడుము కొడ్డానం పెడతాము, ముక్కుకు ముక్కు పిల్ల పెడతాము, నెత్తిన పాపిడి పిల్ల పెడతాము అని చెప్పితేనే ఓట్లు వేసేది కష్టంగా ఉంది. కొడువులు తీసుకొని రప్ప రప్ప అంటామంటారంట. వీళ్ళకి ఓట్లు వేస్తారు ఎవడన్నా? ఎవరన్నా ఓట్లు వేస్తారేమే? ఇటువంటి
అంటే పానం పోతుంది తప్ప ఏం ఓట్లు పడవు.
ఇటువంటి ఆలోచన ఉన్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. దానికి అధినేత జగన్మోహన్ రెడ్డి. ఆయన ఆయనకి ఏమైపోయింది ఏమైంది కానీ ఈ మధ్య నాకు తెలిసి మానసిక పరిస్థితి బాగాలేదు ఆయనకి. ఆయన ఏం మాట్లాడుతాడో ఆయనకే తెలియదు. వాళ్ళకి అది శాపంగా పరిణమిస్తుంది పార్టీకి. ఎవరైనా కోర్టుకు పోవాలంటే, మీరు ఎవరైనా కోర్టుకు పోయే వాళ్ళు ఉన్నారా? ఇక్కడ పోతా అంటారా కోర్టుకి? నువ్వు ఎప్పుడు ఆడే ఉంటావు కదా వెంకటరమణ, కోర్టు కాంప్లెక్స్లోనే ఎంఆర్ఓ ఆఫీసే ఉంటావు, నువ్వు ఆడే ఉంటావు కదా. మామూలు కోర్టుకు పోతానే లోపలికి పోతానే ఎంత పెద్దోడైనా గుండీలు ఇట్లా పెట్టుకొని చేతులు కట్టుకుంటాడు లేదా కదా, దండం పెట్టుకొని. అది మన రాజ్యాంగంలో మనం రచించుకున్న బాబా సాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో మనం అందరూ గౌరవిస్తూ దాన్ని అమలు చేసేటువంటి విధానంలో ప్రతి ఒక్కరూ దాన్ని కట్టుబాటు ఉండాల్సిందే. కానీ జగన్మోహన్ రెడ్డి ఉండడు. జగన్మోహన్ రెడ్డి కోర్టులోకి పోతే చేతులు కట్టుకుంటాడు, కానీ కోర్టు బయట దన్నాలు పెట్టి బుగ్గలు నిమిరి తలలు దువ్వేసి జనాల్ని గుంపులు గుంపులు వేసుకొని పోతాడు. అంటే ఆ వ్యవస్థ, న్యాయ వ్యవస్థను కూడా గౌరవించేటువంటి మానసిక పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డికి. ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో అవసరమా? ఇటువంటి వాళ్ళు రాజకీయాల్లో అవసరమా? ఆలోచన చేసుకోండి. చిన్న అంతా ఒక ముప్పై మంది నలభై మంది ఉన్నారు, ఇంత పొడుగు చెప్తానాడు ఇప్ప అనుకుంటున్నారు. చెప్పాలా ప్రతి వేదిక మీద. ఎందుకంటే ఒకసారి అబద్ధాలు వల్లెవేసి మద్యపాన నిషేధం చేస్తానని జగన్మోహన్ రెడ్డి చెప్పినాడా లేదా? చేసినాడా అధికారం ఇచ్చినాక? మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతానంటే ఏమారినారు? నిజమైన అబ్బాయి ఏదో అద్భుతం చేస్తాడని ఈయనే సారా వ్యాపారం చేస్తాడు అనుకో, అందుకే రేట్లు పెంచుకున్నాడు ఆయన, లెక్క ఎక్కువ సంపాదించుకునేకి. ప్రజల మీద బాధుడే బాధుడు అన్నాడు. వచ్చిన దగ్గర నుంచి బాధడం తప్పితే ఇంకోటి లేదు. మీకు ఈడ వికలాంగుల భవనం ఉంది, ఎవరి సొమ్ముతో కట్టించింది ఇది? ప్రభుత్వ సొమ్ముతో. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తానే ప్రజావేదిక కూల్చేసినాడు. తెలుసా ఇది మీకు? తెలుసా? ఎవరు డబ్బులతో కట్టిండేది ఇది? ప్రజల డబ్బుతోనే కట్టిండేది. ఏం చేసింది అది ఆయనకి?
ఈ రకమైనటువంటి చిన్న మనస్తత్వం, చిన్న బుద్ధి ఉండేవాడు ముఖ్యమంత్రి అయితే ప్రజలు ఇబ్బంది పడతారా లేదా? మీరు ఇన్ని రకాలుగా మంచి చేస్తూ ఉంటేనే చంద్రబాబు నాయుడు గారిని అప్పుడప్పుడు దింపేస్తారు, అప్పుడప్పుడు ఎక్కిస్తున్నారు. మీరు రప్ప రప్ప అని కొడుకులు పట్టుకుంటానంటే ఎప్పుడన్నా బుద్ధి ఉండేవాడు ఎవడన్నా ఓట్లేస్తాడేమే చెప్పండి మీరు. పోలేరమ్మకు బలి ఇస్తారంట. ఎవరిని బలి ఇస్తారా మీరు? ఎవరికి బలి ఇచ్చేది?
నిన్న పోస్టర్ చూపించి బలి ఇచ్చినారు ఏందో మేక మేకని.
బలి బలి ఇస్తారంట. వీళ్ళకు వాళ్ళ నాయకుని దగ్గర నుంచి వాళ్ళ కింది స్థాయి కార్యకర్త వరకు కూడా బుద్ధిమాంద్యం ఉంది వీళ్ళకి. పెన్షన్లు ఇవ్వాలి వీళ్ళకి. వాళ్ళకి పదహైదు వేల రూపాయల పెన్షన్లు ఇవ్వాలి. ఎందుకంటే రప్ప రప్ప పెట్టుకున్నారు కదా, మైండ్ దొబ్బేసింది వీళ్ళకి. ఖచ్చితంగా పదహైదు వేల రూపాయల పెన్షన్లు ఇవ్వాల్సింది వీళ్ళకి. మీకు అందరికి ఒకటే ఈ వేదిక మీద నుంచి కోరుతా ఉన్నారు, మీ గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వాలని హక్కును చేర్చుకోండి. ఆ ప్రభుత్వాల కోసం మీ వంతుగా మీకు అవకాశం వచ్చినప్పుడల్లా మాట్లాడండి. మీరు పొందుతున్నటువంటి మంచి కానీ, మీ జీవితాల్లో వస్తున్నటువంటి మంచిని కానీ, ప్రభుత్వం చేసినటువంటి కృషిని కానీ పది మందికి తెలియజెప్పండి. అంతేగాని మనం పెన్షన్ తీసుకుందాం, మనం ఇల్లు తీసుకుందాం, వికలాంగుల ఓనంగా తెచ్చుకుందాం, మళ్ళీ మనకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చినటువంటి పరిస్థితుల్ని పుణికిపుచ్చుకుందాం, అంతేగాని మంచి చేసినటువంటి ప్రభుత్వం గురించి మాత్రం మర్చిపోదామంటే మంచిది కాదని మీకు అందరికీ కూడా చెప్తున్నాను. చెప్పండి పది మందికి అని చెప్తా ఉన్నా. పది మంది మీరు చేసే ప్రతి మంచి కూడా, ప్రభుత్వం చేసిన ప్రతి మంచి, చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ప్రతి మంచి, కూటమి ప్రభుత్వం చేసినటువంటి ప్రతి మంచి కూడా పక్కనోడికి చెప్పండి. ఎవరైనా తప్పుగా మాట్లాడితే కూడా మీరు ఖండించండి. వాళ్ళకి ఈ ప్రభుత్వం మీకు ఏం మంచి చేసిందో తెలియజెప్పమని చెప్పేసి కోరుకుంటూ ఈ రోజున మరొకసారి అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఈ కొత్త సంవత్సరం కూడా మళ్ళీ ఈ అరవై ఏడవ సంవత్సరం అరవై ఆరు జరుపుకుంటున్నారు. అరవై ఏడవ సంవత్సరం కూడా మీ జీవితంలో మంచి జరిగే విధంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.